కుజుడు, కు అంటే భూమి, జ అంటే పుట్టినవాడు, అందుకని కుజహ అంటే భూపుత్రుడు అని అర్థం. ఆయన ఎర్రగా నిప్పులో ఉండేవాట, చింత నిప్పులు ఉంటాయిగా ఎర్రగాను అలాగనమాట. అందుకని అంగారహ అంగారక అన్నారు. అంగారం అన్న అంగారకం అన్న నిప్పు అన్నమాట. కణకణలాడుతున్న నిప్పు, ఎర్రగా ఉంటాడు ఆయన, నిప్పులో ఉంటాడు, పగడపు రంగులో ఉంటాడు. అందువల్ల అంగారుడు అంగారకుడు అన్నారు. భూమిపుత్రుడు అంగారకుడు. ఆయన శరీరం లోహిత వర్ణంలో ఉంటుంది కాబట్టి, అంటే ఎర్ర రంగులో ఉంటుంది కాబట్టి లోహితాంగుడు. ఇన్ని రకాల పేర్లు వచ్చాయి ఆయనకి. ఆయనని శివుడు, నాయన రుణ విముక్తికి కారకుడవయ్యి లోకాలను రక్షించు అని ఆదేశించాడు. అప్పటి నుంచి రుణముల నుంచి విముక్తి పొందించే దేవతగా అంగారకుడు మారాడు. అంగారకుడు పుట్టిన స్థలం ఉంది, ఇందాక చెప్పానుగా, భూదేవి గర్భం ధరించి పిల్లవాడిని కన్న స్థలం అదే మధ్యప్రదేశ్లో ఉజ్జయిని. ఇప్పటికి కూడా ఉజ్జయిని పట్టణంలో క్షిప్ర అని ఒక నది ఉన్నది. ఆ నదీ తీరంలో సరిగ్గా ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయం నుంచి 15-16 కిలోమీటర్ల దూరంలో కుజుడికి ఆలయం ఉన్నది. అక్కడే కుజుడు పుట్టాడు. అక్కడ లింగాకారంలో కుజుడు ఉంటాడు. ఆ తర్వాత ఆయన కాశీ వెళ్ళి తపస్సు చేసి శివుడు ఆదేశించినట్టుగా రుణ విముక్తి చేయటం మొదలెట్టాడు. కుజుణ్ణి భక్తితో ఉపాసన చేస్తే, భక్తితో పూజిస్తే ఎటువంటి రుణాలైనా తీరిపోతాయి. రుణ విమోచక అంగారక స్తోత్రంలో ఒక స్తోత్రం ఉన్నది. ఆ స్తోత్రాన్ని నేను చదివి యూట్యూబ్లో కూడా పెట్టాను. చాలా గొప్ప స్తోత్రం అది. ఆ స్తోత్రాన్ని 40 రోజుల పాటు రోజు ఉదయం 3 సార్లు చొప్పున పారాయణ చేస్తే 41వ రోజు నాటికి మనం ఇతరులకు అప్పులున్నా తీరిపోతాయి, మనకి రావలసిన సొమ్ము కూడా వస్తుంది. దాంతోపాటుగా ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అనే శ్లోకం కూడా చదువుకోండి. ఇంకా త్వరగా రుణ విముక్తి అవుతుంది, ఈ బాధలన్నీ తీరిపోతాయి. ఇంకా సులభముగా తొందరగా రావాలంటే ఒక మరో మార్గం ఉన్నది. కుజుడు ఉజ్జయినిలో ఉన్నాడని చెప్పాను కదా, అక్కడ శివలింగాకారంలో ఆయనకి ఒక ఆలయం ఉంది. మంగళవారం నాడు అక్కడికి వెళ్ళి అన్నంతో అభిషేకం చేసుకుంటే రుణ విముక్తి అవుతుంది, పెళ్లి కాని వారికి పెళ్లి అయిపోతుంది గ్యారంటీగా. 6 నెలల్లోపు పెళ్ళైన వాళ్ళని కొన్ని వందల మందిని చూశాను నా శిష్యుల్ని. సంతానము కలుగుతుంది. వాళ్ళు అక్కడ వాళ్లే అన్నం వండిస్తారు అర్చకులు. పెద్ద ఎక్కువగా డబ్బులు కూడా అడగరండోయ్, ఏదో పూజలు జరగాలి కదా, మరి ఆలయం నడవాలి కాబట్టి తీసుకుంటారు. ఆ నామినల్ ఫీజు తీసుకుని అన్నాభిషేకం చేసి ఇంత ప్రసాదం కూడా ఇస్తారు. ఆ ప్రసాదం కళ్ళకద్దుకొని తిని వస్తే ఎంత అద్భుతమైన ప్రభావం కలుగుతుందో. ఆ ఆలయం దర్శనం చేసుకున్నప్పుడల్లా నా శరీరం గగురుపాటు గురవుతుంది. ఆ లింగాన్ని, లింగరూపంలో ఉన్న కుజుణ్ణి ముట్టుకుంటే ఏదో తెలియని దివ్యశక్తి కూడా లభిస్తుంది. ఇది కాక వీలున్నప్పుడల్లా మహాలక్ష్మీ మంత్రం ఇదివరలో మీకు చాలాసార్లు చెప్పాను. మీ టీవీకే నేను దాని ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను. దాని వ్యూహలక్ష్మి మహామంత్రం అంటారు. ఆ మహామంత్రాన్ని శుక్రవారం శుక్రవారం పఠిస్తే కూడా మనకు సొమ్ము వస్తుంది, రుణాలు తొలగిపోతాయి. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వన్నిజాయై నమః. మరొకసారి చెబుతున్నాను, ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వన్నిజాయై నమః. ఇది రుణ విమోచకమైనటువంటి సంపదలనిచ్చే వ్యూహలక్ష్మి మంత్రం. అక్కడికి రుణ విముక్తి అవుతోంది. ఇప్పుడు ఈ కలియుగం చాలా భయంకరమైంది. అప్పు ఇచ్చి మన అప్పు మనం రాబట్టుకోలేకపోతున్నాం. పుచ్చుకున్నవాడు ఆ అప్పుల్లో మునిగిపోతున్నాడు. సంస్కృతంలో అప్పు అంటే నీరు అని అర్థం. అప్పుల్లో మునిగిపోయాడంటే అర్థం సముద్రంలో మునిగిపోయినట్టే. అందుకే చమత్కారంగా భట్టుమూర్తి అనే ఒక కవి అప్పున మునుంగు అంటాడు. అంటే అప్పున మునుంగు అంటే ఒక అర్థం, మామూలు వ్యవహారంలో అప్పుల్లో మునిగిపోతాడు. అప్పు అంటే నీరని అన్న కదా, నీటిలో మునిగిపోతాడు అని ఒక అర్థం అనమాట. అలా ఇవాళ సముద్రంలో అయిపోయింది అప్పు అంటే. అందువల్ల ఈ అప్పుల్లోంచి బయటపడడానికి ఇటు కుజుణ్ణైనా పట్టుకోవాలి, దాంతోపాటు మహాలక్ష్మిని పట్టుకోవాలి. ఆర్థికంగా అంతకంతకీ పైకి రావాలి అంటే ఇంకొక అద్భుతమైన సులభమైన సూచన కృష్ణుడు చెప్పిందని చెబుతాను. నారద పురాణం, భాగవతం వంటి పురాణాలు చెప్పిన మాట. గోవులను పూజించండి, ప్రదక్షిణ చెయ్యండి, వాటికి ఏదైనా ఆహారం పెట్టండి. మళ్ళీ ఆహారం పెట్టేటప్పుడు కుళ్ళిపోయినవి, నిన్న రాత్రి మీ ఇంట్లో మిగిలిపోయిన అన్నాలు, ఏడాది క్రితం ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పప్పు కూర, ఇవన్నీ ఆవులకు పెట్టకూడదు, మహాపాపాలు. ఎంగిలి కూడా పెట్టకూడదు. చక్కని గడ్డి, దాణా ఇలాంటివి పెట్టాలి. లేదా గో సంరక్షణ చేసేవారికి కావలసినటువంటి ఒక డొనేషను ఇవ్వండి. ఆవులకి ప్రదక్షిణ చేసిన వాడు సంపద పొందకపోతే అడగండి. భక్తితో ఆవు చుట్టూ తిరగండి, భక్తితో ఆవులకు సేవ చెయ్యండి, ఆవుల్ని కబేళాలకి తీసుకుపోయి చంపబోతూ ఉంటే రక్షించండి. మీకు అఖండ సంపదలు వచ్చి తీరుతాయి. ఇవి నేను ఇతరుల మీద ప్రయోగించడం కాకుండా నేను నా శిష్యులు ప్రయోగించి వీటిని అనుష్ఠానం చేసి ప్రాక్టికల్గా చెబుతున్నమాట. ఇలాంటి పనులు చేయండి. తర్వాత అప్పులు అసలు మీకు చేయవలసిన అవసరం లేకుండా ఎవరికైనా ఇస్తే తిరిగి వచ్చేందుకు ఇంకో సులభ సూచన చెబుతున్నాను. మోసం చేసి ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకండి, మోసంతో డబ్బు సంపాదించకండి. దీనివల్ల మీకు బాధ కలిగినా పర్వాలేదు, కానీ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాలి. పాప ఎవడన్నా కష్టంలో ఉండి మన దగ్గరకు వస్తే వాడిని ఇంకా పాడు చేసి వాడి దగ్గర అక్రమంగా డబ్బులు హక్కుని వాడిని ఏడిపిస్తే నీ ధనం ఎంతకాలం నిలబడుతుంది? అంతే కదా. ఆ మనిషి ఉసురు తగులుతుంది మనకి. ఆ ఉసురు ఎసరు మరిగించినట్టుగా మరిగిస్తుంది. వీలున్నప్పుడల్లా పరోపకారం చెయ్యండి, ఇంటికి వచ్చిన వాడికి ఎంతో కొంత సహకారం చెయ్యండి. నేను ఇందాక చెప్పినట్టుగా మహాధర్మముగా కలియుగంలో ఎలాగో నడుచుకోలేము. కనీసం అధర్మంతో ఇతరులు పొట్ట కొట్టకుండా ఉంటే ఇక జీవితంలో మనకి ఏ విధమైన ఆర్థిక సమస్యలు రావు. నేను చూస్తున్న మాట అన్నమాట. మన పూర్వులు ఎంత ఆరోగ్యంగా బతికేవారు. మా నాన్నగారు 88 ఏళ్ళు ఇంచుమించుగా బతికారు. ఏదో చివరి క్షణాలలో మరణించే ముందు కొద్దిగా అనారోగ్యానికి గురయ్యారు తప్ప ఆనాటి వరకు ఆయన ఎప్పుడన్నా సరదాగా ఆసుపత్రికి వెడితే హాస్పిటల్లో డాక్టర్లు చూసి ఈ రక్తం హిమోగ్లోబిన్ ఎంత బాగుంది ఏమిటండి అనేవారు. అంత దృఢంగా ఆరోగ్యంగా బతికారు. మా అమ్మగారు కేవలం చిట్ట చివరి వారం రోజులు మాత్రమే ఒక్క పెసరు తేడా వచ్చింది. ఆవిడ 86 ఏళ్ళు బ్రతికారు, ఆరోగ్యంగా బ్రతికారు, టీవీగా బ్రతికారు, శుభ్రంగా మాట్లాడగలిగారు, ఇతరులకు చేసి పెట్టగలిగారు. దీనికి కారణం చెప్పమంటారా? యావజ్జీవితం మా నాన్నగారు తన చేత్తో ఎంతో కొంత అన్నదానం చేసుకున్నారు, విద్యాదానం చేసుకున్నారు. ఇవాళ ఇంత జగత్ప్రసిద్ధికి ఎక్కిన చాగంటి కోటేశ్వరరావు గారికి పాఠం చెప్పిన అమరేశ్వర ప్రసాద్ గారు మా నాన్నగారి శిష్యుడు. అంటే అదేదో నేను జగత్ప్రసిద్ధికి ఎక్కడానికి చెప్పడం కాదు, ఉన్న విషయం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. మా నాన్నగారి దగ్గర 5 ఏళ్ళు చదువుకున్నాడు మల్లంపల్లి అమరేశ్వర ప్రసాద్ గారు. మా అన్నయ్య అమరేశ్వర ప్రసాద్ గారు క్లాస్మేట్స్. ఆ అమరేశ్వర ప్రసాద్ గారు ఇప్పుడు కోటేశ్వరరావు గారు తయారు చేశారు. మొన్న మధ్యన కోటేశ్వరరావు గారు గురువు గారికి గండపెండేరం కూడా వేసుకున్నారే, ఆ గురువు గారు నాన్నగారి దగ్గర చదువుకున్నారు. మేము పక్కన కూర్చునేవాళ్ళం. మా అమ్మ వాళ్ళకి అన్నం పెట్టింది. ఇంతమందిని మీరు తయారు చేశారు నాన్నగారు. ఆ పుణ్యం ఆయన ఎక్కడికి తీసుకెడుతుంది, అవునా? అందువల్ల మా తల్లిదండ్రుల దగ్గర మేము నేర్చుకున్నది, వీలున్నంత వరకు ఏ శిష్యులు వచ్చినా వాళ్ళని ప్రేమగా చూడండి, అన్నం పెట్టండి, ఆదరించండి, అపమార్గంలో పెడితే సరైన మార్గంలోకి మందలించైనా తీసుకురండి అన్నారు. అందుకే వాళ్ళు నా దగ్గర కుర్రవాళ్ళు శిష్యులు తయారవుతున్నారు, వాళ్ళు లోకోపకారం చేస్తున్నారు. వీలున్నంత వరకు, ఏదో మేము మహాధర్మాత్ములు అని చెప్పుకోవడం కోసం కాదు, కానీ వీలున్నంత వరకు ధర్మాచరణ చెయ్యండి, ఇక మీకు ఏ రుణములు రావు.
ఫ్రెండ్స్, ఇలాంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండేందుకు మా Bhaktakotee యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.